Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. మా ఆత్మకూరులోని అందమైన సుందరమైన రీమోడల్ చేసినటువంటి సినిమా థియేటర్ ఇది, రామకృష్ణ థియేటర్. ఇది 45 సంవత్సరాల క్రితమే నిర్మించారు. అప్పుడు ఆ కాలానికి అనుగుణంగా ఉంది, ఇప్పుడు ఈ కాలానికి అనుగుణంగా రూపొందించారు. లోపల చూస్తే చాలా అందంగా ఉంది. అసలుకి ఎంత మనోహరంగా ఉందంటే అంత మనోహరంగా ఉంది ఈ రామకృష్ణ థియేటర్. సీటింగ్ కానీ ఏసీ కానీ, మొత్తం ఏసీ కూడా సెంట్రల్ ఏసీ చేసేసారు. చాలా ప్రశాంతంగా ఉంది. సినిమా చూడాలి అంటే అంత హ్యాపీగా చూస్తున్నాం ఇప్పుడు సినిమానైతే. ప్రతి ఒక్కరు కూడా డైలీ వచ్చేస్తున్నారు ఈ హాల్కి. సినిమా బాగున్నా బాగాలేకపోయినా పక్కన పెట్టి హాల్ చూడడానికైతే వచ్చేస్తున్నారు. సీటింగ్ పుషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. లుకింగ్ అదిరిపోయింది లోపలంతా కూడా. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సినిమా హాల్కి వచ్చి ఫోటో తీసుకోవాల్సిందే, సెల్ఫీలు తీసుకోవాల్సిందే. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఫ్యామిలీస్ అయితే వచ్చేవాళ్ళు కాదు అంతకుముందు, ఇప్పుడైతే ఫ్యామిలీస్ అయితే డైలీ వచ్చేస్తున్నారు. వీక్లీ అయితే మా వాళ్ళు తప్పకుండా వెళ్ళిపోవాల్సిందే. అది చూసిన సినిమా అయినా కానీ చూడని సినిమా అయినా కానీ హాల్లో అడుగు పెట్టాల్సింది, ఎంజాయ్ చేయాల్సింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మొత్తం లైటింగ్ కూడా చూడండి, అసలుకి అట్రాక్షన్గా ఉంది. అసలుకి సీలింగ్ కానీ పైన థియేటర్ అయితే అదిరిపోయింది. మా ఆత్మకూరులోని రామకృష్ణ థియేటర్ అసలుకి ప్రతి ఒక్కరు కూడా బయటంతా సెల్ఫీలు దిగటమే, ఇంకా గుంపులు గుంపులుగా వచ్చి ఫ్రెండ్స్ తోటి. తర్వాత డ్రింక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. అసలుకి స్నాక్స్ కూడా బయట నుంచి తెచ్చుకోబడలేదు, అన్నీ కూడా రీజనబుల్గానే రేటుకి ఇస్తున్నారు వీళ్ళు ఇక్కడ. అసలుకి ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవటం లేదు. చాలా బాగుంది. టికెట్ కూడా 110 రూపీసే. అంతకుముందు 150 ఉండేది, 110 చేశారు ఇప్పుడైతే. చాలా చాలా బాగుంది. ఏ సినిమా అయినా సరే 110 అని చెప్పేశారు. చాలా అద్భుతం అసలుకి. మా ఫ్రెండ్స్ అయితే తెగ మెచ్చేసుకున్నారు. మా హైదరాబాద్లో కూడా ఇంత నీట్గా ఉండదు, మీ ఆత్మకూరులో చాలా బాగుందని. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికే వచ్చేస్తున్నారు ఇక్కడ. అంతేకాదు మాకు కొంచెం దూరంలో ఉన్న ఇన్యమూ నుంచి కూడా మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడికే వస్తున్నారు. వాళ్ళ హాల్ వదిలిపెట్టేసుకునేసి ఉదయగిరి నుంచి కానీ పక్కన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికే వచ్చేస్తున్నారు ఇప్పుడైతే చూడడానికి. మీరు కూడా ఎప్పుడెప్పుడు ఆత్మకూరుకు వచ్చి ఆత్మకూరులో రామకృష్ణ థియేటర్ చూడాలనిపిస్తుందా? ఇంకెందుకండి ఆలస్యం, ఏ సినిమా అయినా పర్వాలేదు, ఒకసారి అడుగు పెట్టి చూడండి, మీరే చెప్తారు. థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు ఈ హాల్కి వచ్చేసి. అంత బాగుంటుంది ఈ హాల్ అసలుకి. చాలా న్యూ లుక్తో మాకు అదిరిపోయే విధంగా మా ఆత్మకూరికి అందజేశారు ఈ రామకృష్ణ థియేటర్ వాళ్ళు. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఇక్కడికే పోతున్నాం మేము, నెల్లూరుగా పోవటం లేదు అసలుకి. హ్యాపీ, ఫుల్ హ్యాపీ అసలుకి ఈ హాల్ని చూసేసి. జనాభాతో కలకలలాడిపోతుంది రామకృష్ణ థియేటరు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు లైక్ కామెంట్ ఇవ్వండి.